హలో హలో, ఎవడ్రా నువ్వు? ఫోన్ చేసి మాట్లాడు గూట్లే.
అమ్మాయికి ఫోన్ చేస్తే అమ్మమ్మ లైన్లోకి వచ్చిందేంటి? ఇప్పుడెలా?
ఎవర్రా ఫోను?
ఎవరో రంపరాకాశిరా, నీ వీరాభిమాని అనుకుంటా.
అమ్మాయా? ఆ ఫోన్ ఇలాగే నేను డీల్ చేస్తా.
అబ్బచ్చా,
ఇలాంటి విషయాల్లో మనం కింగ్ అమ్మా.
బొంగేం కాదు,
ఆ ఫోన్ నేను డీల్ చేస్తా.
ముందు అరేద్దాం, తీసుకురా.
హలో, ఎవరండి మాట్లాడేది?
అమ్మాయా? హలో. ఒరే, అంత మంచిగా మాట్లాడుతుంటే నువ్వేంట్రా రంపరాకాశన్నా ఈ ఎదవా?
కాసేపు ఆగరా, నీకే తెలుస్తుంది.
ఏంటండి మాట్లాడడం లేదు? ఆ, వినపడటం లేదా?
మీ వాయిస్ వింటుంటే నాలుక తడబడిపోతుందండి.
అంత చెత్తగా మాట్లాడుతున్నానా?
కాదు, చాలా మెత్తగా మాట్లాడుతున్నారు తెలుసా?
Thanks అండి. అయ్యి బాబోయ్,
ఎంత సిగ్గో. మీరేం చేస్తున్నారో తెలుసుకోవచ్చా?
ఇప్పుడే స్నానం చేసి రెడీ అయ్యి పూజ చెయ్యబోతున్నాను. మీ ఫోను.
ఒరేయ్, తలస్నానం చేసి పూజ చేస్తుందంట లక్ష్మీదేవుల. ఈ అమ్మాయితో నిజాలు ఎలా చెప్పిస్తున్నాను చూసావా?
ఏంటండి వాయిస్ పోయింది?
లేదండి, ఇక్కడ మీ వాయిస్ చాలా బాగుందండి.
అవునా, చాలా thanks అండి. ఛీ, పోండి. నేను నీ పేరు తెలుసుకోవచ్చా బంగారం?
నా పేరా? నా పేరు రాంబాబు.
మీ పేరు ఎంత బాగుందో.
Thanks.
నేను మిమ్మల్ని రామ్ అని పిలవచ్చా?
నీ ఇష్టం, ఎలాగైనా పిలుచుకోవచ్చు. మీ పేరేటండి?
నా పేరు జా జా జానకి.
అయ్యో బాబోయ్, జానకి, ఎంత అందమైన పేరు. చూసావా, పేరు కూడా చెప్పించాను. మ్యాన్ ఫాలోయింగ్ కాదమ్మా, ఫ్యాన్ ఫాలోయింగ్. యా,
మాట్లాడించాలి కానీ వచ్చి వేడి నీళ్ళు పెట్టిపే.
రే, ఎవరితో మాట్లాడుతున్నాను తెలుసా? జానకి అంటే జాను జాను జాను, జానుతో మాట్లాడుతున్నా. రామ్ రామ్ రామ్.
ఎవరు రాము పక్కన?
ఆఫ్టర్ ఆల్ ఫ్రెండ్లే. నువ్వు చెప్పు జాను.
ఆ,
ఏమిటట అతని ప్రాబ్లం?
మనం మాట్లాడుకుంటుంటే కుళ్ళుకుంటున్నాడు ఎదవా. మీ నవ్వు చాలా బాగుందండి.
పెట్టుడు పళ్ళ నవ్వే మీకింత నచ్చిందంటే ఇంతకు ముందు ఇంకా బాగా నవ్వేదాన్ని.
ఆ!
బామ్మ, టిఫిన్ పెట్టమని చెప్పి ఎంతసేపు అయింది? ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు?
ఆ ఎవడో తెలీదు, నెల తక్కువ వెధవ, రాంగ్ నంబర్.
ఆ!